పవన్ హరి హర వీరమల్లు పబ్లిక్ టాక్. హిందూపురంలో లక్ష్మీ థియేటర్ మరియు విష్ణు పవన్ కళ్యాణ్ అభిమానుల సందడి. పవర్ స్టార్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా నేడు హిందూపురంలో బెనిఫిట్ షో వేశారు. ఈ సందర్భంగా హిందూపురం పట్టణంలో పవర్ స్టార్ అభిమానులు సందడి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లక్ష్మీ థియేటర్ వద్ద భారీ ఎత్తున ఫ్లెక్సీలు, కటౌట్లను ఏర్పాటు చేశారు. అలాగే బాణసంబరాలుతో అభిమానులు హంగామా చేస్తున్నారు. ఇక సినిమా కథ అంశానికి వస్తే, ఔరంగజేబు నుంచి కోహినూర్ వజ్రం తీసుకువచ్చేందుకే కాకుండా హీరో ఢిల్లీ వెళ్లడం వెనకున్న బలమైన కారణం ఏంటన్నదే స్టోరీ. మూవీ కోసం పవన్ పడ్డ కష్టం తెరపై స్పష్టంగా కనిపిస్తుంది. Pawan action scenes, Keeravani B G M, pre climax twist ఆకట్టుకుంటాయి.
ఆంధ్రుల ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. ఆయన నటన చాలా అద్భుతంగా ఉంది. భారతీయ సాంప్రదాయాలకు నిలువెత్తు రూపంగా సందేశాన్ని ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా నటించారు. అలాగే పార్ట్ టూ కూడా ఈ సినిమాలో ఉంది. ఎంతో భారతదేశం ఎంతో విలువైన కోహినూరు వజ్రాన్ని తీసుకొచ్చే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా నటించారు. అలాగే పార్ట్ టూ ఇంతకంటే ఇంకా ఎక్కువ ఘన విజయాన్ని సాధించాలని హిందూపురం జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున కోరుకుంటున్నాం.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ చిత్రం ఎంతో కష్టపడి ఈ చిత్రాన్ని ప్రేక్షకులకి కానీ, కార్యకర్తలకు కానీ, అభి అభిమానులకు కానీ మా అందరికీ పండుగ వాతావరణం తీసుకొచ్చినాడు ఈ మూవీ ద్వారా. ఎంతో కష్టం, దీని వెనకాల ఎంతో కష్టం ఉంది. ఆయన రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రతి ఒక్కటి సక్సెస్ సాధిస్తున్నాడు. అదేవిధంగా హిందూపురంలో ఇన్ని ఏండ్ల ఇన్ని ఏండ్ల చరిత్రలో ప్రీమియం షో పడడం మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు అని మేము ఇక్కడి నుంచి తెలియజేసుకుంటున్నాం. ఇంకా మరెన్నో విజయాలు ఆయన ఓజీ ద్వారా కానీ, ప్రతి ఒక్క ద్వారా కానీ విజయాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు అభిమానులకు కానీ, కార్యకర్తలకు కానీ వీరందరికీ ఎంతో పండుగ ఉత్సాహం ఉత్సాహం తీసుకొచ్చినటువంటి మా ఆరాధ్య ఆరాధ్య దైవం డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హిందూపురం జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై హింద్.